పోయిన నాడు వెంట రాదు లక్ష మెరుగు బంగారము మృంగబోడు విత్తమార్జన చేసి విర్ర కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకి తురో దొరల ತೇನೆ ಜುಂಟಿ ಗಲಿಯವಾ ವಿಕಾಸ ದುಷ್ಟ ಸಂಹಾರ ನರಸಿಂಹುರಿತೂರ ತರ್ಭಮ ನುಂಟು ಅವನಿ వచ్చినప్పుడు వెంట ವಚ್ಚಿನೆಂಟನಾ ತೇಡೆವ್ವಡು చనిపోయేడు వేల సంపద తీసుకుని పోలేడు ధనార్జన చేసి అహాన్ని పెంచుకుంటాడే